సంబంధించి పీ ఫోర్కి సంబంధించి మీకు ఒక అద్భుతమైన అప్డేట్ ఇస్తాను. ఇది సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా లిస్ట్ చేయబోతున్నారట. అసలు ఈ సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనే ఒక కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. దాని ద్వారా ఏంటంటే ఎన్జిఓలకి, నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్స్కి ఫండ్స్ రైజ్ చేయటము. ముందు లిస్ట్ అయిన తర్వాత ఇందులో కనుక స్టాక్స్ కొనుక్కుంటే, అంటే పెట్టుబడి పెట్టినట్టు కొంటే తద్వారా నిధులు సమకూరుతాయి. అంటే ముందు ఐపీఓకి వచ్చే ముందే నిధులు తీసుకుంటారు. లిస్ట్ అయిన తర్వాత వాటి కార్యక్రమాలు, పనితీరు, ఆదాయాలు, లాభాలు వీటి ఆధారంగా, అంటే యాక్చువల్గా స్వచ్ఛంద సంస్థలకి లాభాలు అనేది పదం కరెక్ట్ కాదు, కానీ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత ప్రతి ఏటా ప్రతి క్వార్టర్కి ఇస్తారు కాబట్టి సోషల్ స్టాక్ ఎక్స్చేంజెస్. పైగా లిస్ట్ అయిన తర్వాత వీటి కార్యక్రమాల పనితీరు మీద ఒక ఆడిటింగ్ జరుగుతుంది, ఒక జవాబుదారీతనం ఉంటుంది అనే ఒక భావనతో దాన్ని తీసుకొచ్చారు. దానిని ఇప్పుడు ఈయన P four vice chairman Cherukuri Kutumbarao గారు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అన్నారు. దీనికి సంబంధించి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆర్థిక మంత్రి కానీ ఎవరు ఏమీ ప్రకటించలేదు, కానీ ఆయనే స్వయంగా చెప్పుకొచ్చారు. కాబట్టి సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసే సంస్థలన్నింటినీ ఒక చోట చేర్చి దాన్ని పీ ఫోర్గా చేసి పీ ఫోర్ని ఏమన్నా లిస్ట్ చేస్తున్నారా అనేది ఒక అంచనా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అలా చేయొచ్చు. రెండవ భావన ఏంటంటే, అంటే నా అంచనా, ఆల్రెడీ కొన్ని సంస్థలు సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాయి. వాళ్ళందరినీ మీరు ఇలా కాదు ఇలా చేద్దాం, ఆంధ్రప్రదేశ్లో ఈ ఇన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ ఉన్నాయి, మీరు ఇందులో చేయడం ద్వారా భాగస్వాములు అవ్వడం ద్వారా మీకు ఒక గుర్తింపు ఉంటుంది, ప్రభుత్వానికి సహాయపడతారు అనే ఒక ఉద్దేశంతో దాన్ని కూడా ముందుకు తీసుకురావచ్చు. అంటే ప్రభుత్వానికి పైసా ఖర్చు లేకుండా కేవలం ఐడెంటిఫికేషన్ అనేది ఒక ప్రక్రియ సచివాలయ సిబ్బందో ఎవరో ఒకరు చేత చేపిస్తూ ఉండొచ్చు. అంటే చూసారా ఎన్ని తెలివితేటలు ఉన్నాయి. అయితే దీని మీద వచ్చే విమర్శ ఈ ఫోర్ స్టాక్ మార్కెట్లో షేర్ మార్కెట్లో పెడతారా అనే ఒక విమర్శను అయితే కొని తెచ్చుకోబోతున్నారు. ఇది ఒక వినూత్నమైన ఆలోచన. ఇలాంటి ఆలోచనని స్వాగతిస్తారా తిరస్కరిస్తారా అనేది ప్రజలు, ప్రభుత్వం, అధికార యంత్రాంగం చేతిలో ఉన్నది. ఈ దీని గురించి మీకు ఎవరూ చెప్పలేదు ఇంతవరకు, ఫస్ట్ మనమే చెప్తున్నాము, గమనించండి. బాయ్.